Hi friends, welcome to our channel. ఈరోజు నోటిఫికేషన్ చాలా మంచి నోటిఫికేషన్. వీడియోని పూర్తిగా ఎండ్ వరకు చూడండి, ఎక్కడ స్కిప్ చేయకుండా. ఈ వీడియోకి మినిమం ఫిఫ్టీ లైక్స్ అయితే కోరుకోవడం జరుగుతుంది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయడం మాత్రం మర్చిపోద్దు. లైక్ చేయడం వల్ల నాకు ఎంతో బూస్ట్ అండ్ ఎంకరేజ్మెంట్ ఇచ్చినట్టుగా ఉంటుంది. ఈరోజు నోటిఫికేషన్ వచ్చేసరికి మనకి పీపుల్ కంపెనీ నుంచి, అంటే పీపుల్ గ్రూప్ ఆఫ్ కంపెనీ నుండి ఈ యొక్క వేకెన్సీ అనేది రావడం జరిగింది. ఇంటర్వ్యూ చేసి మీకు అనేది జాబ్ ఇవ్వడం జరుగుతుంది. డైరెక్ట్ సెలక్షన్స్ అనేవి జరుగుతున్నాయి. మనకి ఇరవై వేలు జీతం అనేది ఇస్తున్నారు. అప్లికేషన్ ఫీజు అనేది ఎటువంటిది లేదనమాట. కాంటాక్ట్ నెంబర్స్ కూడా ఇవ్వడం జరిగింది మనకి. వెంటనే కాల్ చేయండి, జాబ్ అయితే పక్కగా వస్తుందన్నమాట. ఇదైతే వర్క్ ఫ్రమ్ హోమ్ కాదండి, వర్క్ ఫ్రమ్ ఆఫీస్ జాబ్స్ అనమాట. ఓకేనా? సో దీని యొక్క పూర్తి డీటెయిల్స్ ఈ వీడియోలో తెలపడం జరిగింది కాబట్టి ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అయితే ఈరోజు నోటిఫికేషన్కి అప్లై చేసే పోయే ముందు మీరు కానీ నోటిఫికేషన్ ఎండ్ డేట్ దాటి అప్లై చేస్తే మీకు నోటిఫికేషన్ ఎండ్ అయిపోయింది అనేది అర్థం అనమాట. ఇక లేట్ చేయకుండా నోటిఫికేషన్ పూర్తి డీటెయిల్స్ ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఇక్కడ చూడొచ్చు మీరు, ఇది నౌకరీ డాట్ కామ్ కంపెనీ నుంచి ఈ యొక్క వేకెన్సీ అనేది రావడం జరిగిందనమాట. మనకైతే కస్టమర్ సర్వీస్ రిప్రజెంటేటివ్ అనే జాబ్ రోల్ అనేది తీయడం జరిగింది. పీపుల్ గ్రూప్ ఆఫ్ కంపెనీ నుంచి ఈ యొక్క వేకెన్సీ అనేది రావడం జరిగిందనమాట. ఓకేనా? ఇక్కడ కూడా ఇవ్వడం జరిగింది పీపుల్ గ్రూప్ ఆఫ్ అనేసి. సో నెక్స్ట్ వన్ చూసుకుంటే మనకి జీరో టు ఫోర్ ఇయర్స్ అనమాట. అంటే ఎటువంటి ఎక్స్పీరియన్స్ లేకుండా, ఓకేనా, ఎటువంటి ఎక్స్పీరియన్స్ లేకుండా వీళ్ళైతే జాబ్ అనేది ప్రొవైడ్ చేయడం జరుగుతుంది మనకి. అయితే మనకి శాలరీ వచ్చేసరికి ఫిఫ్టీ థౌజండ్ నుంచి టూ పాయింట్ ఫైవ్ ఎల్పిఏ అంటే పర్ ల్యాక్స్ యానం అనమాట. సో పర్ యానం అనమాట. So lakhs per annum L P A అంటే, ఓకేనా. సో ఫిఫ్టీ థౌజండ్ నుంచి టూ పాయింట్ ఫైవ్ అంటే అరౌండ్ మీకు ట్వంటీ థౌజండ్ ట్వంటీ కే వరకు కూడా శాలరీ అనేది రావడం జరుగుతుంది. నెక్స్ట్ వన్ చూసుకుంటే ఇదైతే ముంబైలో ఉంటుందన్నమాట. ముంబై క్యాండిడేట్స్ మన వాళ్ళు చాలామంది ఉన్నారు కాబట్టి ఆల్ ఏరియాస్ అనమాట. సో ముంబైలో ఎక్కడున్నా కూడా సో అటువంటి వారు ఈ యొక్క అవకాశాన్ని మిస్ చేసుకోవద్దు. సో ప్రతి ఒక్కరు కూడా అప్లై చేసుకోవడానికి ట్రై చేయండి. ఇదైతే సాకినక అనేది ఇవ్వడం జరిగింది. ముంబైలో ఆల్ ఏరియాస్లో సాకినకలో ఉంటుందన్నమాట. ఇక్కడ చూసుకుంటే మనకి టైం అండ్ వెన్యూ అనేసి ఇవ్వడం జరిగింది. సో మనకి ట్వంటీ ఎయిత్ ఫిబ్రవరి నుంచి సో ఎయిత్ మార్చ్ వరకు కూడా ఈ యొక్క టైమింగ్ అనేది ఇవ్వడం జరిగింది. ఓకేనా? ట్వంటీ ఎయిత్ ఫిబ్రవరి నుంచి ఎయిత్ మార్చ్ వరకు కూడా మనకి టైం లెంత్ అనేది పెట్టడం జరిగింది. అలాగే మనకి నైన్ థర్టీ ఏఎం నుంచి ఫైవ్ థర్టీ పిఎం వరకు కూడా ఇంటర్వ్యూ అనేది జరుగుతుందన్నమాట. నైన్ థర్టీ ఏఎం నుంచి ఫైవ్ థర్టీ పిఎం వరకు కూడా మీకు ఇంటర్వ్యూ అనేది కండక్ట్ చేసి డైరెక్ట్గా జాబ్ అనేది ఇవ్వడం జరుగుతుంది. అలాగే నెక్స్ట్ వన్ చూసుకుంటే మనకి దీని యొక్క అడ్రస్ ఇవ్వడం జరిగిందంటే లొకేషన్ అనమాట. Marwah centre fourth line fourth floor అనమాట. A N B wing Krishna Krishnalal Marwah Marg అనమాట. సో అలాగే సాకినాక అంధేరి ఈస్ట్ ముంబై మహారాష్ట్ర అనేసి ఇవ్వడం జరిగింది. అలాగే దీని కోడ్ కూడా ఇవ్వడం జరిగింది, four double zero zero seven two అనేసి నియర్ సాకినాక మెట్రో స్టేషన్. ఓకేనా? ఇదేంటంటే సాకినాక అంటే మెట్రో స్టేషన్ అనమాట. ఓకేనా? ఇది మనకి ఈ యొక్క జాబ్ యొక్క ఇంటర్వ్యూ లొకేషన్ అనమాట. సో ఇక్కడికి వెళ్ళి మీరు డైరెక్ట్గా ఇంటర్వ్యూకి అటెండ్ అవ్వచ్చు. నెక్స్ట్ వన్ చూసుకుంటే మనకి కాంటాక్ట్ నెంబర్ అనమాట. సిమ్రాన్ గారిది ఇచ్చారనమాట కాంటాక్ట్ నెంబరు ఇక్కడ చూడండి. So nine eight double three six zero one three eight three అని ఈ యొక్క నెంబర్కి కాల్ చేసి మీరు డైరెక్ట్గా ఈ యొక్క జాబ్కి అటెండ్ అవ్వచ్చు, అంటే ఇంటర్వ్యూకి అటెండ్ అవ్వచ్చు అనమాట. ఓకేనా? సో నెక్స్ట్ వన్ చూసుకుంటే మనకి ఇదైతే మనకి పోస్ట్ అయ్యి వన్ డే అగో అనేసి ఇవ్వడం జరిగింది. అలాగే ఓపెనింగ్స్ వచ్చేసరికి ఫైవే ఉన్నాయన్నమాట. అలాగే ఇప్పుడు వరకు అప్లికెంట్స్ వాళ్ళకి వెళ్ళేవి థర్టీ సిక్స్ అప్లికెంట్స్ వెళ్ళాయి. సో మీరు ప్రతి ఒక్కరు కూడా ఒకవేళ కాల్ లిఫ్ట్ చేయకపోతే మీరు వెంటనే ఈ యొక్క నెంబర్కి వాట్సాప్ ఉంది కాబట్టి రెజ్యూమ్ అనేది వాళ్ళకి డైరెక్ట్గా సెండ్ చేయండి. ఓకేనా? ఈ యొక్క నెంబర్కి ఈ యొక్క నెంబర్కి మీరు డైరెక్ట్గా రెజ్యూమ్ సెండ్ చేస్తే ఆ రెజ్యూమ్ మీకు చూసి మీరు డైరెక్ట్గా ఇంటర్వ్యూ డేట్ అనేది ఆల్రెడీ మెన్షన్ చేశారు, అది కూడా మీరు కనుక్కొని వెళ్ళొచ్చు. లేదంటే కాల్ చేసుకుని అయినా మీరు వెళ్ళొచ్చు అనమాట. ఓకేనా? అయితే జాబ్ డిస్క్రిప్షన్ చూసుకుంటే మనకి సిఆర్ఎం అనమాట, కస్టమర్ రిప్రజెంటేటివ్ అనేసి అర్థం అనమాట. సో ఇక్కడ చూడండి, జాబ్ డిస్క్రిప్షన్ చూసుకుంటే మనకి సిఆర్ఎం అనేసి ఇవ్వడం జరిగింది. అలాగే కస్టమర్ సర్వీసు, ఈమెయిలు, చాటు అనేది ఈ యొక్క జాబ్కి మెయిన్, అంటే మెయిన్ చేయవలసినవి ఈ యొక్క జాబ్ రోల్లో ఈమెయిల్ అండ్ చాట్ చేయడం మీ యొక్క వర్క్ అనమాట. అలాగే walk in interviews only, so only ఇంటర్వ్యూకి అటెండ్ అయిన వాళ్ళని మాత్రమే తీసుకోవడం జరుగుతుంది. సో ఇక్కడ ఫ్రెషర్స్ కూడా can also apply అనేసి ఇవ్వడం జరిగింది. సో ఫ్రెషర్స్ ప్రతి ఒక్కరు కూడా అప్లై చేసుకోవడానికి అర్హులు అనమాట. సో ప్రతి ఒక్కరు కూడా అప్లై చేయడానికే మీరైతే ట్రై చేయండి, ఓకేనా. నెక్స్ట్ వన్ చూసుకుంటే need excellent communication skills in English. మీకైతే ఖచ్చితంగా మంచి ఇంగ్లీష్ అనేది రావాల్సి ఉంటుంది. అంటే మంచిగా మీరు ఇంగ్లీష్లో మాట్లాడే మాట్లాడగలిగే విధంగా ఉంటే వీళ్ళైతే డైరెక్ట్గా తీసుకోవడం అనేది జరుగుతుంది. సో ఎక్స్పీరియన్స్ క్యాండిడేట్స్ వచ్చేసరికి మినిమం అయితే మీకు preferred minimum six months customer service experience అనేది చాలా అవసరం. అది కూడా telecalling, email and chat. Email అంటే ఇక్కడ ఏమంటే అది కూడా చాట్ అనమాట. ఎవరైతే కస్టమర్స్ ఉంటారో అటువంటి వారికి మీరు ఈమెయిల్ చాట్ చేయడము, అలాగే ఈమెయిల్లో మీరు ఏవైనా ప్రాబ్లమ్స్ సాల్వ్ చేసే విధంగా కూడా ఉండొచ్చు అనమాట. మీకైతే మినిమం నేనైతే తమ్నైల్లో మీకు ట్వంటీ థౌజండ్ కే వస్తుంది అనేసి చెప్పడం జరిగింది. సో ట్వంటీ కే కన్నా ఇక్కడ చూడండి salary maximum twenty one K in hand, హ్యాండ్కే మీకు ట్వంటీ వన్ కే శాలరీ అనేది మీకు వస్తుందనేసి క్లియర్గా చెప్పారనమాట, ఓకేనా. సో ప్రతి ఒక్కరు కూడా ఇంగ్లీష్ వచ్చిన వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా అప్లై చేసుకోండి, చాలా ఈజీగా ఉంటుందన్నమాట జాబు. సో మీకైతే సింపుల్గా ఉంటుంది కాబట్టి జాబు ప్రతి ఒక్కరు కూడా అప్లై చేయడానికి ట్రై చేయండి. అయితే మీకు రొటేషనల్ షిఫ్ట్స్ ఉంటాయండి, నైన్ అవర్స్ అనేది. So two days week off అనేది ఉంటుంది, టూ డేస్ మీకు వీక్ ఆఫ్ ఉంటుంది. సో నైన్ అవర్స్ అనేది మీకు వర్క్ అనేది ఉంటుందన్నమాట. సో ప్రతి ఒక్కరు కూడా అప్లై చేయడానికి ట్రై చేయండి. అలాగే మీకు లొకేషన్ ఆల్రెడీ మెన్షన్ చేయడం జరిగింది. ఇక్కడైతే రోల్ వచ్చేసరికి కస్టమర్ సక్సెస్ అసోసియేట్ అనేసి ఇవ్వడం జరిగింది. ఇండస్ట్రీ టైప్ వచ్చేసరికి బీపీఓ కాల్ సెంటర్ అనేసి ఇవ్వడం జరిగింది. అలాగే డిపార్ట్మెంట్ వచ్చేసరికి customer success service and operations అనేసి ఇవ్వడం జరిగింది. ఎంప్లాయ్మెంట్ టైప్ వచ్చేసరికి ఫుల్ టైం పర్మనెంట్ అనేది ఇవ్వడం జరిగింది. అలాగే రోల్ కేటగిరీ వచ్చేసరికి కస్టమర్ సక్సెస్ అనేది కూడా ఇవ్వడం జరిగింది. సో ఇది ఈ విధంగా ఉంది. ఎడ్యుకేషన్ వచ్చేసరికి మీరైతే యూజీ అనమాట, గ్రాడ్యుయేషన్ not required, అంటే ట్వెల్త్ పాస్ అయిన వారు, అలాగే టెన్త్ అనమాట, టెన్త్ పాస్ అయిన వారు కూడా అప్లై చేసుకోవచ్చు ఈ యొక్క జాబ్కి. కానీ మస్ట్ అండ్ షుడ్గా మీకైతే ఇంగ్లీష్ నాలెడ్జ్ అనేది ఉండాలి కంపల్సరీగా, ఓకేనా. సో ఇంగ్లీష్ నాలెడ్జ్ ఉంటేనే వీళ్ళు తీసుకుంటారు. ఇదనమాట ఈరోజు నోటిఫికేషన్. మీరైతే డైరెక్ట్గా ఇక్కడ కాల్ చేసైనా మీరు అప్లై చేసుకోవచ్చు, లేదనుకుంటే వాళ్ళకి రెజ్యూమ్ అయినా షేర్ చేయొచ్చు. సో ప్రతి ఒక్కరు కూడా అప్లై చేయడానికి ట్రై చేయండి. ఇంటర్వ్యూకి ఈ యొక్క లొకేషన్కి అయితే మీరు డైరెక్ట్గా వెళ్ళిపోయినా ఇంటర్వ్యూకి అటెండ్ అవ్వండి, ఓకేనా. సో ఇదనమాట ఈరోజు నోటిఫికేషన్. ఇప్పుడు వరకు వీడియోని వాచ్ చేసినందుకు చాలా చాలా thank you. Thanks for watching.